సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకి మరో good news అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వంతో చర్చించి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాం. పర్యాటక రంగంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగుల సర్వీస్ క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వంతో చర్చించినట్లు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హామీ ఇచ్చారు. ఇటీవల కూనంనేని శాసనసభలో ఆ అంశంపై ప్రస్తావించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అనేక సంవత్సరాల నుంచి పర్యాటక రంగంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు విధులు నిర్వర్తిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఉద్యోగుల సర్వీసు సర్వీసును క్రమబద్ధీకరిస్తున్నట్లు ప్రకటించిందే కానీ క్రమబద్ధీకరించలేదు. ఈ నేపథ్యంలో వందలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకు కూనంనేని తీసుకువెళ్లారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో ఎమ్మెల్యే కూనంనేని సమావేశమయ్యారు. వారి ఆందోళనకు స్పందించి ప్రభుత్వంతో చర్చించి పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇప్పటికే పర్మనెంట్ ఉద్యోగులకు సమానంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలు ఇవ్వాలని టూరిజం ముఖ్య కార్యదర్శి కూడా డిసైడ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తొందరలోనే మొత్తం ఈ సమస్యలన్నీ పరిష్కారం కాబోతున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.